మనతో మాట్లాడడానికి rajnews రిపోర్టర్ నవీన్ ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం నుంచి మనకి అందుబాటులోకి వచ్చారు. నవీన్, ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగినటువంటి ఓ క్రైమ్ చాలా చర్చనీయాంశమైంది. ఆ వివాహేతర సంబంధం అసలు కారణం ఏంటి? ఆ మూడు కుటుంబాల్లో జరిగినటువంటి నష్టం ఏంటి? ఏం జరిగింది అసలు?
రైట్ మేడం, ఏదైతే ఒక అక్రమ సంబంధం మూడు కుటుంబాల్లో కూడా ఛిద్రం చేసిన పరిస్థితి అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అంటే వెలుగు చూసినట్లుగా కూడా చూడవచ్చు. అయితే వివరాల ప్రకారం చూసుకుంటే ఏదైతే భూపాలపల్లికి చెందినటువంటి స్వాతి అనే మహిళకి గతంలో అంటే మణుగూరుకి చెందినటువంటి వ్యక్తితో అయితే వివాహం జరిగింది. అయితే ఆయన అనారోగ్య కారణంతో చనిపోవడంతో తను బతుకు తెరువు కోసం అయితే కొత్తగూడెం వచ్చి కొత్తగూడెం ప్రైవేట్ పాఠశాలలో పనిచేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే అక్కడే ఈ యొక్క సంఘటనకు సంబంధించినటువంటి ముఖ్యంగా బీజం పడింది అక్కడే అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడే వారిద్దరికి ఏదైతే భద్రం అనే వ్యక్తికి మన స్వాతికి ఇద్దరికి కూడా పరిచయం ఏర్పడంతో వారి యొక్క ఈ పరిచయం కాస్త వీరిద్దరి మధ్యలో కూడా ఒక సంబంధానికి కారణమైనట్లుగా కూడా చూడవచ్చు. అయితే వీరు గత కొంతకాలంగా ఇద్దరు కూడా సహజీవనం చేస్తున్నారు. అయితే ఈమెతో సహజీవనం చేసుకుంటూనే నందిని అనే అమ్మాయిని భద్రం అయితే పెళ్లి చేసుకున్నట్లుగా కూడా చూడవచ్చు. వీరు ముగ్గురు కూడా ఒకటే ఇంట్లో మాచినపేటలో గత కొంతకాలంగా సహజీవనం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ స్వాతి యొక్క స్కూల్ నుంచి బంద్ చేసిన తర్వాత కొత్తగూడెంలో ఒక షాపింగ్ మాల్ లో అయితే జాయిన్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. అక్కడే ఆ రత్నకుమార్ అనే వ్యక్తితోటి కూడా పరిచయం ఏర్పడి ఆ రత్నకుమార్ తోటి కూడా ఆ ఒక వివాహేతర సంబంధం ఏర్పడి వారిద్దరి మధ్యలో కూడా ఏర్పడినట్లుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ రత్నకుమార్ తోటి ఎవరైతే ఇప్పుడు నిందితుడు ఉన్నాడో భద్రం భార్యనైతే ఈమె అడ్డు తొలగించుకునే ప్రయత్నం చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఈమె చెప్పడంతో ఆ రత్నకుమార్ వారి ఇంటిపై దాడి చేసి నందినిని అయితే అంటే ఆమెపై దాడికి యత్నించినట్లుగా కూడా మనం చూడొచ్చు. అయితే దీంతో ఆమె భయపడినటువంటి నందిని తల్లిగారింటికి వెళ్ళి అక్కడే ఆమె గత కొంతకాలంగా ఉంటున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే దీంతో ఇటు భద్రం మరియు స్వాతి వీరిరువురు కూడా ఒకటే ఇంట్లో గత కొన్నేళ్లుగా కూడా వీరు సహజీవనం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏదైతే మన చనిపోయిన ఏదైతే ఇప్పుడు షాపింగ్ మాల్ లో పరిచయం అయినటువంటి రత్నకుమార్ మరియు ఆమె భార్య పార్వతి ఇద్దరు అదే షాపింగ్ మాల్ లో పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే చనిపోయినటువంటి మృతురాలు స్వాతి వారి తండ్రి ఉద్యోగం ఉందంటూ వారికి పెట్టిస్తానంటూ వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే సుమారు ఒక 15 లక్షల రూపాయల వరకు కూడా వీరి దగ్గర నుంచి ఈ స్వాతి అయితే వసూలు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇదంతా విషయం కూడా అంటే ఈ భద్రానికి అయితే దాంట్లోంచి కొంత సొమ్ము ఇచ్చినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా వీరిరువురు పార్వతి మరియు రత్నకుమార్ అనే వీరిద్దరూ కూడా డబ్బులు ఈమెకి ఇచ్చి రావు అనే ఒక ఉద్దేశంతో వీరు పురుగుల మందు తాగి చనిపోయిన ఘటన అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక సంచలనంగా కూడా మారింది. ఎందుకంటే ఉద్యోగాల పేరుతోటి డబ్బులు తీసుకుంటూ అనేక మంది ప్రాణాలు వదులుతున్న నేపథ్యంలో వీరిరువురు కూడా ఉద్యోగం కోసం డబ్బులు ఇచ్చి చనిపోయిన నేపథ్యంలో ఒక కలకల రేపినట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో వీరి తల్లిదండ్రులు ఏదైతే ఈ చనిపోయినటువంటి పార్వతి మరియు ఆ రత్నకుమార్ తల్లిదండ్రులు చుంచుపల్లి పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ కూడా రేజ్ చేసినట్లుగా కూడా మనం చూడొచ్చు. ఈ కంప్లైంట్ రేజ్ చేసిన నేపథ్యంలో ఇటు స్వాతిని అయితే విచారణకైతే పోలీసులు తీసుకొస్తున్నారు. అయితే గత ఒక 3 రోజుల నుంచి పోలీస్ స్టేషన్ లో విచారణకైతే స్వాతి రావకపోవడంతో పోలీసులు భద్రాన్ని అయితే ప్రశ్నించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే స్వాతి ఇంట్లోంచి గొడవ పెట్టి అంటే తప్పిపోయిందంటూ భద్రం అయితే పోలీసులకు వెల్లడించిన పరిస్థితి ఉంది. అయితే పోలీసులకు అనుమానం వచ్చినటువంటి పోలీసులు భద్రంని విచారించగా ఈ యొక్క విషయం అయితే వెల్లడైనట్లుగా మనకు తెలుస్తుంది. అయితే మనకు తెలిసిన ఆయన చెప్పిన దాని ప్రకారం 9వ తారీఖు వీరిద్దరి మధ్యలో కూడా డబ్బు లావాదేవీల పరంగా వీరికి గొడవ అయినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఆ విషయంలో ఈ స్వాతిని హతమార్చారని ఆయన తల్లితోటి సహాయంతో ఆయన సొంత పొలం పత్తి పొలంలోని మన పూడ్చిపెట్టినట్లుగా కూడా నిందితుడు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే పోలీసులు ఈ యొక్క అంటే నిందితుడు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఆ పత్తి తోటకెళ్ళి అక్కడ అంటే వెతకగా అక్కడ మృతదేహం అయితే బహిర్గతమైనట్లుగా కూడా చూడొచ్చు. అయితే దీని అంతటిని కూడా బట్టి చూస్తే ఏదైతే ఒక అక్రమ సంబంధం ద్వారానే ఇదంతా కూడా జరిగింది. ఇటు స్వాతి అంటే స్వాతి కుటుంబం కావచ్చు, లేకపోతే ఇప్పుడు భద్రంకు ఒక బాబు కూడా ఉన్నట్టుంది, వాళ్ళ కుటుంబం కూడా చెల్ల చెదరైనట్లుగా కూడా చూడొచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఉద్యోగాల పేరుతోటి డబ్బులు ఇచ్చినటువంటి ఇటు పార్వతి మరియు రత్నకుమార్ వారి కుటుంబం కూడా అంటే వారి ప్రాణాలు వదిలిన పరిస్థితి కూడా ఉంది. ఈ మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క వీటన్నిటికీ కూడా కారణాలు ఒక అక్రమ సంబంధాలు కూడా చూడొచ్చు. మొదటిగా భద్రాద్రి జిల్లాలో చూసుకుంటే ఏజెన్సీ జిల్లా, ముఖ్యంగా అన్ని అంటే అనేకమైనటువంటి ఏజెన్సీ గ్రామాలు ఉండటంతో ఈ ఏజెన్సీ గ్రామాలలో ఈ యొక్క అక్రమ సంబంధాలు కావచ్చు, ఈ యొక్క మానవ అంటే ఈ రోజు రోజుకి బయటపడుతున్న పరిస్థితి కూడా ఉంటే దీనిపై ఇటు సామాజికవేత్తలు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎన్ని కౌన్సిలింగ్లు ఇస్తున్నా కూడా ఈ పద్ధతి అయితే మారట్లేదని కూడా చెప్పొచ్చు.
Right Naveen, thanks for updates.